హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఇలా పెసరపప్పుతో పులుసు చేసుకున్నామంటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. వేడి వేడి రైస్లో కానీ వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలనేది ఇప్పుడు మనం చూసేసుకుందాం. ముందుగా అయితే నేను కావాల్సినంత పప్పునైతే తీసుకొని బాగా కడిగేసుకున్నాను చూడండి. బాగా కడిగి మళ్ళీ నీళ్ళు పోయేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. చూసారా, పప్పు అనేది మనం కప్పు పప్పు వేస్తే మూడు కప్పులు నీళ్ళు అనేది పోసుకోవాలండి. పప్పు ఉడికేసరికి వాటర్ అనేది పడుతుంది కదా, అందుకనమాట. ఇదిగో చూడండి, నేను అలా రెడీ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. అలాగే పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసాక ఒకసారి బాగా కలిపేసుకుందాము. మనం వేసిన వాటర్లో అంతా కూడా బాగా మిక్స్ అయిపోవాలి పసుపు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుందాం. చూసారండి, బాగా ఉడుకుతుంది కదా, ఈజీగా అయిపోతుందండి. పదంటే పదే నిమిషాల్లో మనకి పులుసు అనేది రెడీ అయిపోతుంది. బాగా ఉడుకుతుంది చూస్తున్నారా, చాలా బాగుంటుందండి. పైన పొంగంతా కూడా తీయేస్తున్నాను నేను పక్కకి. ఇలా పై పొంగంతా తీయేస్తే పులుసు అనేది రుచిగా ఉంటుంది. వేడి వేడి రైస్కి చపాతీకి సూపర్గా ఉంటుందండి. ఇది ఒంటికి చలవ చేస్తుంది. సమ్మర్లో అయితే చాలామంది ఎక్కువగా ఇది చేసుకుంటారు వేడి తగ్గించటానికి అని చెప్పి. మనకి తొందరగా అయిపోయే రెసిపీ కూడా అండి ఇది. పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది, పక్కకు పెట్టేసుకొని బాండీలు పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. ఎండుమిర్చి ఒక నాలుగైదు ఎండుమిర్చి తుంచి వేసుకున్నాను. అలా వేపుకున్నాక దోరగా అలా మిర్చి వేగాక ఒక ఆనియన్ అయితే పెద్ద సైజు కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే తెల్లగడ్డపాయలు కూడా ఒలిచి పెట్టేసుకున్నానండి. అన్నీ వేసుకొని బాగా వేపేసుకోవాలి. ఇందులో నేను టమోటా వేయలేదు, మీకు కావాలంటే టమోటా కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఆనియన్ అంతా కూడా బాగా వేగాక మనం ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్న పప్పుని ఇందులోకి వేసుకుందాం. నేనైతే ఆయిల్ మీద పడుతుందని ఫస్ట్ కొద్దిగా వేసి ఒకసారి అలా కలుపుకున్నాక మిగిలిన పప్పు అంతా వేసుకొని కలిపేసుకుంటున్నాను. తొందరగా అయిపోతుందండి రెసిపీ, రుచిగా ఉంటుంది అన్నమాట, కమ్మగా ఉంటుంది తినేటప్పుడు కూడా. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు బాగా. చాలా అంటే చాలా బాగుంటుందండి పులుసు అయితే. రైస్కి రోటీకి సూపర్గా ఉంటుందన్నమాట. బాగా ఒకసారి ఉడకబెట్టుకొని తర్వాత స్టవ్ కట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్ పెట్టానండి. బాగా ఉడుకుతుంది కదా, చూసారా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కరివేపాకు వేసుకుంటున్నాను.
సూపర్ టేస్ట్ అనేది వస్తుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. మన పెసరపప్పు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. హెల్త్కి మంచిది కూడా ఇది. బాడీ హీట్ ఉంటే కానీ చలవ చేస్తుంది, బాడీ హీట్ అంతా తగ్గిస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇవ్వండి.